హలో ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి డే టూ అనమాట. నిన్న హ్యాచ్ అయిన చిక్కు సెకండ్ డేకి అయితే ఇలా ఉంది. పేరెంట్స్ రెండు సీనియర్ బ్రీడర్స్ కనుక చికెన్ అయితే బాగా రేస్ చేస్తున్నాయి. ఇది క్రాప్లో చూడండి, ఇది వచ్చేసి ఫాదర్ పెట్టిన క్రాప్ మిల్క్ అనమాట. దీన్ని జాగ్రత్తగా నెస్టింగ్ బౌల్లో పెట్టేద్దాం. ఇది కనబడుతుంది కదా, ఇది వచ్చేసి ఎయిట్ డేస్ ఓల్డ్ చిక్. ఇది ఇది వేరే పేరెంట్స్ కిందది చూడండి. ఈ చిక్ అయితే రింగ్ వేసేసే టైం అయితే వచ్చేసింది. ముందే చెప్పే కదా మన దగ్గర అయితే రేసింగ్ హోమర్సే ఉంటాయని. వీటికైతే రింగ్ మ్యాండేటరీ అనమాట, ఖచ్చితంగా వేయాలి. దీనికి వచ్చేసి ఒక యూనిక్ ఐడెంటిఫికేషన్ నెంబర్ అయితే ఉంటుంది. ఇవి ఇంటర్నేషనల్ రింగ్స్ అండి. ఎఫ్సిఐ అని ఉంది కదా అక్కడ, అది ఫెడరేషన్ కొలంబోఫైల్ ఇంటర్నేషనల్. ఐఎన్ అంటే ఇండియా. అది twenty twenty five serial number వచ్చేసి ఎయిట్ నైంటీ నైన్ అనమాట. ఇది ఒక్కొక్క బర్డ్కి ఒక్కొక్క సీరియల్ ఉంటుంది. లాస్ట్ ఇయర్ అట్లకి లాస్ట్ ఇయర్ సీరియల్ వస్తుంది అనమాట. ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ కాబట్టి ఈ ఇయర్ యంగ్ బర్డ్ కింద మనం కన్సిడర్ చేస్తాం. ఇది ఒక పావురంకే వస్తుంది ఆ నెంబరు, మళ్ళీ నెక్స్ట్ వేరే పావురంకి వేరే నెంబర్ మారిపోద్ది. నా దగ్గర ఉన్న రింగ్ నెంబరు ప్రపంచంలో ఇంకా ఎవరి దగ్గర ఉండదన్నమాట. ఆల్ ఓవర్ the world ఒకసారి రిలీజ్ చేస్తారు రింగ్స్, ఏ ఇయర్కి ఆ ఇయర్. ఇది వచ్చేసి మన ఇండియా రింగ్, ఇది ఈ ఇయర్కి వచ్చింది ఎయిట్ నైన్ నైన్. దీనికైతే ఇంకా లైఫ్ లాంగ్ ఇదే నెంబర్తో ఉండిపోద్ది అనమాట. ఈ రింగ్ ఒకసారి ఎక్కిస్తే ఇంకా తీయడానికి ఉండదు. ఒకవేళ తీయాలంటే రింగ్ అన్నా కట్ చేసేలా, కాలన్నా కట్ అయిపోవాలా, లేకపోతే రింగ్ అయితే బయటికి రాదు.
ఎందుకంటే మనం రేస్ చేయాలంటే ఈ బర్డ్కి ఒక రింగ్ అయితే ఉండాలి. ఆ రింగ్ నెంబరే ఇంకా దాని ఫ్యూచర్ మొత్తం డిసైడ్ చేస్తుంది. సో the రేపటి రోజు పర్ఫార్మెన్స్ చేసింది అనుకోండి ఆ రింగ్ మీదే, ఎందుకంటే పావురాలు అన్నీ సిమిలర్గానే ఉంటాయి ఆల్మోస్ట్, రింగ్ బట్టి ఐడెంటిఫికేషన్ అనమాట. ఇదైతే మళ్ళీ తిరిగి దాని పేరెంట్స్ దగ్గరికి అయితే అప్ చెప్పేశాను. ఇది వచ్చేసి దాని మదరు, పేరెంట్స్ రెండు ఇంపోర్టెడ్ బువాల్డా బ్లడ్ లైన్ అనమాట. చూడండి mother ring number one two six three seven three అనమాట. ఇది బ్రీడింగ్లో ఉంది కదా, అందుకే కొద్దిగా షిట్ అయితే అంటుకుంది. ఇది F C I I N twenty twenty two, అంటే ఈ ఫిమేల్కి ఇప్పుడు త్రీ ఇయర్స్ ఏజ్ అనమాట. ఇది I N twenty twenty two ring వేసి ఉంది ఇంక రెడ్. ఇప్పుడు చూపించబోయేది వచ్చేసి ఫాదరు. ఇది వచ్చేసి ఐఎన్ ట్వంటీ ట్వంటీ త్రీ రెండు వేల ఇరవై మూడులో రింగ్ అనమాట. ఈ సీరియల్ అన్నీ లక్ష పైనే ఉంటాయి, one six zero two zero nine. ఇందాక చూపించాను కదా ఫస్ట్ వైట్ రింగ్, అదేంటంటే ఫస్ట్ సీరియల్ మనకే వచ్చింది, మిగతా అన్నీ వేరే వాళ్ళు పంచుకున్నారు. అదే ఫ్రెండ్స్ ఈ వాళ్ళకైతే పావురాల అప్డేట్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.